Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
ముక్తినూతలపాడులో ఎంతో ప్రాచీనమైనటువంటి శివాలయాన్ని ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా చూడటం జరిగింది. కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎలా జరిగాయి ఏంటనేది చాలా తెలుసుకుందాం.
శ్రీశైలవాస శ్రీమల్లినాథ, నీ దర్శన భాగ్యం ఈవయ్యా, మా జ్యోతిర్లింగ ఈ జన్మకు మోక్షం ఈవయ్యా. ఓం జై జగదీశ.
శ్రీశైలవాస శ్రీ మల్లినాథ, నీ దర్శన భాగ్యం నీవయ్యా, మా జ్యోతిర్లింగ ఈ జన్మకు మోక్షం నీవయ్యా. ఓం జై జగదీశ.
కాశీ విశ్వేశ్వరుడవు నీవయ్యా, కాళహస్తి ఈశుడవు నీవయ్యా,
శ్రీశైలవాస కైలాసవాస
కాశీ విశ్వేశ్వరుడవు నీవయ్యా,
శ్రీశైలవాస
కాళహస్తి ఈశుడవు నీవయ్యా.
కైలాసవాస
నందివాహన నాగభూషణ నిత్యమోహన నాగార్జున మల్లికార్జున మలయ కీర్తన పాపనాశన భవభయహరణ, ఏ పేరున నిన్ను గొలుతుము మహదేవా, ఏ తీరున నిన్ను పూజింతుము దేవా, ఏ పేరున నిన్ను గొలుతుము మహదేవా, ఏ తీరున నిన్ను పూజింతుము దేవా.
శ్రీశైలవాస కైలాసవాస శ్రీశైలవాస కైలాసవాస.
శ్రీశైలవాస శ్రీమల్లినాథ, నీ దర్శన భాగ్యం ఈవయ్యా, మా జ్యోతిర్లింగ ఈ జన్మకు మోక్షం ఈవయ్యా. ఓం జై జగదీశ.
యములాడా రాజన్నవు నీవయ్యా, ఉజ్జయిని మహాకాళేశ్వరు నీవే. యములాడా రాజన్నవు నీవయ్యా, ఉజ్జయిని మహాకాళేశ్వరు నీవే. గంగాధరుడా గౌరీదేవుడా మంజునాథుడా విరూపాక్షుడా బద్రీనాథుడా రుద్రనేత్రుడా నీలకంఠుడా కాలకంఠుడా, ఏమని పొగడుదు ఈశా పరమేశ, ఏమని వేడుదు దేవా మహదేవా, ఏమని పొగడుదు ఈశా పరమేశ, ఏమని వేడుదు దేవా మహదేవా. శ్రీశైలవాస శ్రీమల్లినాథ, నీ దర్శన భాగ్యం ఈవయ్యా, మా జ్యోతిర్లింగా ఈ జన్మకు మోక్షం ఈవయ్యా. ఓం జై జగదీశ. సోమనాథ సోమేశుడ నీవయ్యా, అరుణాచలామరేశుడ నీవయ్యా. సోమనాథ సోమేశుడు నీవయ్యా, అరుణాచలామరేశుడ నీవయ్యా. ఓంకారేశ్వర ఉమామహేశ్వర కేదారేశ్వర త్రయంబకేశ్వర దిగంబరేశ్వర శ్రీ భువనేశ్వర శంభో శంకర శివ పరమేశ్వర, ఏ భజనలు నిన్ను ధ్యానింతుము దేవా, ఏ పదముల నిన్ను సేవింతుము దేవా, ఏ భజనల నిన్ను ధ్యానింతుము దేవా, ఏ పదముల నిన్ను సేవింతుము దేవా. శ్రీశైలవాస శ్రీమల్లినాథ, నీ దర్శన భాగ్యం ఈవయ్యా, మా జ్యోతిర్లింగా ఈ జన్మకు మోక్షం ఈవయ్యా. ఓం జై జగదీశ.
నీ దర్శన భాగ్యం నీవయ్యా, మా జ్యోతిర్లింగ, ఈ జన్మకు మోక్షం నీవయ్యా. ఓం జై జగదీశ.
నీ దర్శన భాగ్యం ఈవయ్యా, మా జ్యోతిర్లింగా ఈ జన్మకు మోక్షం నీవయ్యా. ఓం జై జగదీశ.
నీ దర్శన భాగ్యం నీవయ్యా, మా జ్యోతిర్లింగ, ఈ జన్మకు మోక్షం నీవయ్యా. ఓం జై జగదీశ.
అమ్మా భ్రమరాంబ భ్రమరాంబాదేవి భ్రమరాంబాదేవి, మా మల్లన్న దేవుడు పేదోడమ్మా ఏమీ గోరకు తల్లి. అమ్మా భ్రమరాంబాదేవి భ్రమరాంబాదేవి, మా మల్లన్న దేవుడు పేదోడమ్మా ఏమీ గోరకు తల్లి. అమ్మా పడగలెత్తిన నాగుల మేడకు నగలు చేసుకుంటాడే, ఆ రుద్రాక్షలు ఒదిగి ఉన్న మాలలేసుకుంటాడే, వజవడిర్యాలు కావాలని వేధించకమ్మా మాదేవేరి. అమ్మా భ్రమరాంబాదేవి భ్రమరాంబాదేవి, మల్లన్న దేవుడు పేదోడమ్మా ఏమీ కోరకు తల్లి. జందేమున్న జంగామోడు బుడిద బూసుకుంటాడే, అరే చేతుల మీద నుదిటికంత విభూతి రాసుకుంటాడే, అత్తరు పన్నీరు కావాలని అలగాబోకే అమ్మా తల్లి. అమ్మా భ్రమరాంబాదేవి భ్రమరాంబాదేవి, మా మల్లన్న దేవుడు పేదోడమ్మా ఏమీ కోరకు తల్లి. అమ్మా అమ్మా నారా పోసలు నడుముకు తప్ప దిగంబరుడు చూడవే, అమ్మా డమరుకం యోగ దండం త్రిశూలాలు ఆస్తులే, బంగారు సొమ్ములు కావాలని బాధ పెట్టకే బంగారు తల్లి.
అమ్మా భ్రమరాంబాదేవి భ్రమరాంబాదేవి, మా మల్లన్న దేవుడు పేదోడమ్మా ఏమి కోరకు తల్లి అమ్మా. ఆ సల్లని వెన్నెల సక్కని గంగను సిగలో దాచుకున్నడే. అమ్మా భక్తుల సేవ తప్ప ఏమి ఎరుగడు నీ నాదుడే. సిల్లి గవ్వ చేతుల్లో లేకున్న ఎల్ల లోకాలను ఏలుతున్నోడే.
మంగళహారతిదే శ్రీ మల్లికార్జునికి, మంగళహారతిదే శ్రీ మల్లికార్జునికి, మహినేలే కల్పవల్లి భ్రమరాంబిక తల్లికి, మహినేలే కల్పవల్లి భ్రమరాంబిక తల్లికి. మంగళం శుభమంగళం మంగళం జయ మంగళం మంగళం శుభమంగళం మంగళం జయ మంగళం. శ్రీశైలగిరిన ఉన్న సాక్షి గణపతికి, భక్తజనుల పాలించే సుబ్రహ్మణ్య స్వామికి. శ్రీశైలగిరిన ఉన్న సాక్షి గణపతికి, భక్తజనుల పాలించే సుబ్రహ్మణ్య స్వామికి, పరమశివుని రూపము ఆ వీరభద్రునికి, పరమశివుని రూపము ఆ వీరభద్రునికి, భవుని కొలిచి తరించిన ఆనందేశునికి. మంగళం శుభమంగళం మంగళం జయ మంగళం మంగళం శుభమంగళం మంగళం జయమంగళం.
కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎలా జరిగాయి ఏంటనేది వరం పంతులు గారి విషయాలు తెలుసుకుందాం.
ముందుగా గంగా న్యూస్ ప్రేక్షకులకి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక పౌర్ణమి. ముక్తినూతలపాడులో ఈ యొక్క శివాలయం పరమేశ్వరుడు శివుడున్నంత వరకు శివుడున్నంత గురు వరకు కూడా వెయ్యి సంవత్సరాలకు పూర్వమే ఋషులు మునుల చేత ప్రతిష్ఠించబడింది. కేరళ, తమిళనాడు ఈ ప్రాంతం నుంచి కొంతమంది ఋషులు మునులు కూడా హిమాలయాల్లో విశేషించి కూడా భగవంతుడి గురించి తపస్సు చేసి ముక్తిని పొందాలి అనేటటువంటి ఉద్దేశంతో బయలుదేరి వెళ్తూ వెళ్తూ ఈ ప్రాంతంలోకి రాగానే చాతుర్మాస్య దీక్షకి సమయమైంది అనేటటువంటి ఉద్దేశంతో చాతుర్మాస్య దీక్షలో ఒక చోటు నుంచి ఇంకో చోటకి ప్రయాణం చేయకూడదంటారు కాబట్టి ఈ ప్రాంతంలోనే చాలా చోట్ల వెతికిన తర్వాత ఈ యొక్క ప్రదేశం చాలా భగవంతుడి యొక్క ప్రతిష్టాపన ఘనమైనదిగా ఉందనే చెప్పి ఇక్కడ ప్రతిష్ఠ చేయడము, అప్పటి నుంచి కూడా వాళ్ళు చాతుర్మాస్య దీక్ష అయ్యే వరకు కూడా విశేషంగా భగవంతుడికి సేవ చేయడం వలన వాళ్ళు ఏ హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసేసి ముక్తిని పొందాలనుకున్నారో ఆ ముక్తిని సాక్షాత్తు పరమేశ్వరుడికి ప్రత్యక్షం అయ్యేసి వాళ్ళందరికీ ఇచ్చినటువంటి కారణం చేత ఈ గ్రామాన్ని ముక్తినూతలపాడు అని పిలవడం జరిగింది. అప్పుడు ఈయనకి ముక్తినాథుడు అని పేరు పెట్టడం జరిగింది. ఆ ముక్తినాథుడు కాస్త కాలక్రమంలో చెన్నమల్లేశ్వరుడిగా పరిగణించింది. ఈ చెన్నమల్లేశ్వరుడి పేరు రావడానికి ప్రధాన కారణం ఏమిటంటే బాణాల లింగన్న అనేటటువంటి మహారాజు ఆరు వందల సంవత్సరాల క్రితం ఒంగోలు పట్టణం మీద దండయాత్ర చేసి ఒంగోలు పట్టణం మీద విజయం సాధించినటువంటి సందర్భంగా మనం ఇప్పటి వరకు కూడా అభిషేకం చేసినటువంటి గంగా భ్రమరాంబదేవిని, వీరభద్రస్వామిని వీళ్ళని కూడా ప్రతిష్ఠ చేసేసి ఈ యొక్క దేవాలయానికి చెన్నమల్లేశ్వర స్వామి దేవాలయంగా పేరుని ఆయనకు అనుకూలంగా మార్చడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆరు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క భగవంతుడు గంగా భ్రమరాంబ సమేత చెన్నమల్లేశ్వర స్వామిగా పిలువబడుతూ ఉన్నాడు. ఈ యొక్క స్వామి చాలా విశేషమైనటువంటి స్వామి కావడం వలన ప్రతి కార్తీక మాసంలో కూడా చాలా విశేషమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా జరుగుతాయి. కార్తీక మాసంలో ఆరంభం నుంచి కూడా కార్తీక మాసం అయిపోయే వరకు ప్రతిరోజు కూడా ఇక్కడ లక్ష్మీ గణపతి హోమము, రుద్ర హోమము, చండీ హోమము విధిగా చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మనం రెండు వేల పదిలో ఇనిషియేట్ చేసినప్పటికీ కూడా ఏ ఒక్క సంవత్సరం కూడా బ్రేక్ లేకుండా ఈ కార్యక్రమాలన్నీ కూడా మహావైభవంగా జరగడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాల నుంచి కూడా విశేషంగా నూట ఎనిమిది కలశాలతోటి అమ్మకి విశేషమైనటువంటి ద్రవ్య స్నపనంతా కూడా జరుగుతుంది. గత సంవత్సరం మనం విశేషంగా నూట ఎనిమిది రకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలతోటి అమ్మవారికి అభిషేకం చేశాం. ఈ సంవత్సరం విశేషమైనటువంటి ద్రవ్యాలన్నీ కూడా పెట్టేసి నూట ఎనిమిది కలశాల్లో అభిషేకం చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి దీక్షదారులైనటువంటి భక్తులందరికీ కూడా ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు కూడా ఇక్కడ అన్నదానం కూడా నిర్వహించడం జరుగుతుంది. బోడపాటి పేరన్న గారి వంశీకులు ఈ గుడికి ధర్మకర్తలుగా ఉంటూ అన్ని కార్యక్రమాల్ని కూడా చాలా విజయవంతంగా చేయిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క కార్తీక మాసంలో భగవంతుడైనటువంటి మా చెన్నమల్లేశ్వర స్వామి దేవ దేవుడి యొక్క అనుగ్రహం భక్తులందరి యందు, గంగా న్యూస్ ప్రేక్షకుల యందు కూడా ఉండాలనేసి విశేషించి కూడా గంగా న్యూస్ యాజమాన్యానికి కూడా మా యొక్క గంగా భ్రమరాంబ సమేత చెన్నమల్లేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులు సదా ఉండాలని చెప్పి ప్రార్థన చేసుకుంటూ ఈ యొక్క కార్తీక మాస పౌర్ణమి సందర్భంగా భక్తులందరికీ కూడా, గంగా న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేయడం జరుగుతోంది.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప,
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప,
ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప.
శబరిమల కొండ నుండి బయలుదేరాడయ్యప్ప,
బయలుదేరాడయ్యప్ప, బయలుదేరాడయ్యప్ప,
పావన పంపా నది చేరినాడు అయ్యప్ప,
చేరినాడు అయ్యప్ప, చేరినాడు అయ్యప్ప.
పంపా గణపతిని పలకరించాడయ్యప్ప,
పంపా గణపతిని పలకరించాడయ్యప్ప.
పెద్దన్నకు వందనాలు చేసినాడు అయ్యప్ప.
పెద్దన్నకు వందనాలు చేసినాడు అయ్యప్ప.
జై గణేశ జై గణేశ అన్నాడు అయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప.